Welcome to AP News TV. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది మనసు గెలిచిన అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ అంటూ విశ్రాంత సబ్ డివిజనల్ పోలీస్ అధికారి, జనసేన పార్టీ ముఖ్య నాయకుల శమల్ల ప్రసాదరావు కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలంలోని జగతి గ్రామంలో డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రిటైర్డ్ డీఎస్పీ ఎస్వీవి ప్రసాదరావు ఆధ్వర్యంలో జరిగిన పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ కార్యక్రమాలకు ఇచ్చాపురం MLA doctor Ashok, Janasena party Ichchapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎమ్మెల్యే జగతిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సేవలు రాష్ట్రానికి ఎంతో అవసరమన్నారు. నిస్వార్థ సేవకుడు నాయకుడిగా రాష్ట్రానికి దొరకడం ప్రజల అదృష్టమని ఇచ్చాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దాసరి రాజు అభిప్రాయపడ్డారు. పవన్ కళ్యాణ్ భావజాలం, నిబద్ధత, పట్టుదల నేటి యువతకు ఆదర్శమని జనసేన పార్టీ నేత విశ్రాంత డీఎస్పీ శమల్ల ప్రసాదరావు తెలిపారు. ఆయన కృషి పట్టుదల వల్ల రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని ఎస్వీవి ప్రసాదరావు పేర్కొన్నారు.
మీ పరంగా మరి కూడా మాట్లాడారు మీరు. అవును, thank you so much. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే సోంపేటలో 30 మంది వెయిటింగ్ లిస్ట్ ఉంది. ఎవరైనా సరే ఇక్కడ పంచదార లేదు రేపు రండి అంటే అర్థం ఉంది ఒక ఆరోగ్యవంతుడికి. నీకు బ్లడ్ ఇవ్వాలి, నేను డయాలసిస్ చేయలేను, సోంపేట వెళ్ళు, సోంపేట నుంచి పలాస వెళ్ళు, పలాసలో రిజెక్ట్ అయిపోయి రిటర్న్ నుంచి ఒక అతను చనిపోయినాడు. షాగర్, అతని పేరేంటండి? ప్లేట్లెట్స్ సరే అరేంజ్ చేస్తే ఏమైనా పొరపాట్లు జరిగితే అవి ఇక్కడ నుంచి జరగకుండా ఉంటాయి అందులో. ఎందుకంటే మన డోనర్ వెళ్తాడు ఫ్రీగా, అక్కడ ప్లేట్లెట్స్ ఇచ్చి వచ్చేస్తారు, ప్లేట్లెట్స్ డైరెక్ట్గా బాడీలోకి వెళ్ళిపోతాయి. ఒకటి. రెండోది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వారి జన్మదిన సందర్భంగా, అంతేకాకుండా నిన్నటి అందరూ చూసుంటారు మీరు చంద్రబాబు నాయుడు గారి కష్టాలు. హుదుహుదులో అతనితో స్వయంగా నేను డిఎస్పీ రైల్వేస్గా అతనితో 7 రోజులు నుంచి 10 రోజుల వరకు వైజాగ్లో హుదుహుదు తుఫాన్లో అతనితో పాటే కలెక్టరేట్లో కార్వాన్లోనే ఉండడం జరిగింది, కార్వాన్ దగ్గరే ఉండడం జరిగింది. బందోబస్తు వారితో మూవ్ అయ్యాను. మళ్ళీ అదే రోజు ఈవేళ విజయవాడలో చూడండి, రాత్రి ఆ వయసులో ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి సింగనగర్ వరకు నాకు డిఎస్పీ చేశాను 3 ఏళ్ళుగా, నాకు తెలుసు దారుణమైన ప్రాంతాల్లో ఆ వయసులో తిరుగుతున్నటువంటి ఆ మహా వ్యక్తికి మీరు దయచేసి ఇక్కడ విషయం మీ ఒక్కటి, ఈ నేను ఒక ఇంపార్టెంట్ జనసేన నాయకుడు సాయి మీకు చెప్పుంటారు, అతను రామకృష్ణ, అతను ఇంతవరకు ఇక్కడ ప్రతి జన్మదినం చేశాను సార్, నా దురదృష్టం నా తండ్రి పరిస్థితి. మొన్నేమో డయాలసిస్ అయింది, ఇవాళ డయాలసిస్ కడిగితే 22 ఇక్కడ వెయిటింగ్లో ఉంది. చాలా
లాస్ట్ అందరికీ నేను మాట్లాడి గ్రూప్లో చూశాను, జనసేన గ్రూప్లో ఆవిడకి చాలా ప్రయత్నం చేసాం డబ్బులు ఇవ్వడానికి, అది చిన్న వయసులో భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయింది. వారి కుటుంబంకి మా కూటమి తరఫున జగతి కూటమి అందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారు కలిపి కొంత అమౌంట్ కలెక్ట్ చేశాము. ఆ అమౌంట్ లేదు, ఆ ఫ్యామిలీ పాపం బయటకు రాలేమనేటువంటి బాధల్లో ఉన్నారు, చిన్న వయసులో చనిపోయింది ఆయన. అందుకని మా జనసేన తరఫున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ అలాగే మా సురేష్ వీళ్ళిద్దరు కూడా తీసుకుని వారి కుటుంబానికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. వైపల్లి ఈశ్వరరావు గారు రండి, వైపల్లి ఈశ్వరరావు గారు.